ప్రపంచం మొత్తం January 1న న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటారు. కానీ మన తెలుగువారు మాత్రం ఉగాదినే అసలైన నూతన సంవత్సరంగా జరుపుకుంటాం. ఎందుకో తెలుసా? ప్రపంచం మొత్తం జరుపుకునే న్యూ ఇయర్ వేడుకలకు క్యాలెండర్లో మార్పు మాత్రమే కారణం. కానీ మన ఉగాది ప్రారంభమయ్యేది చంద్ర సౌర గ్రహస్థితులు, ఖగోళ పరిణామాలను అనుసరించి వాటి వల్ల మనిషి జీవనంలో ఏర్పడే మార్పులను దృష్టిలో పెట్టుకుని మనం నూతన సంవత్సరాన్ని జరుపుకుంటాం. దీనినే మన వాళ్ళు బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించిన రోజుగా భావిస్తారు. కొత్త ఆకులు చిగురించి పచ్చదనంతో చెట్లు, ప్రకృతి పరవశించే వసంత ఋతువుకు ఆరంభం, మనిషిలో నూతన ఆశలకు ప్రారంభం కూడా ఉగాది. అలా మనం ఎంతో పవిత్రంగా భావించే ఉగాది రోజున పొద్దున్నే తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని ఇంట్లో పూజలు పునస్కారాలు చేస్తాం. గుడికి వెళ్ళి భగవంతుని దర్శించుకుంటాం. ఇలా శుభకర్మలు చేయటం ద్వారా మనలో ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. భవిష్యత్తుకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన తెలుగువారు కూడా అందరూ అనుసరిస్తున్న గ్రెగోరియన్ క్యాలెండర్ని అనుసరించే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కనిపించినా మనం మాత్రం చైత్రమాసం శుద్ధ పాడ్యమి రోజున ప్రారంభమైన మనదైన క్యాలెండర్ని అనుసరించే పెళ్ళిళ్ళైనా పేరంటమైనా ఏ వేడుకైనా చేసుకుంటాం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం కొనాలన్నా తిథి, వారం, నక్షత్రం అంటూ ముహూర్తం చూసుకుంటాం. మనం చేసుకునే పండగలు కూడా మన క్యాలెండర్ని అనుసరించే జరుపుకుంటూ ఉంటాం. కాకపోతే అందరికీ అర్థమవటం కోసం పలానా నెల, పలానా తారీఖు, పలానా సంవత్సరం అంటూ వివరించి చెప్తాం. అలానే ఉగాది రోజున సాయంత్రం పూట గుళ్ళో పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది. దానికి ప్రతి ఒక్కరూ వెళ్తారు. ఆ పంచాంగ శ్రవణంలో ఆ సంవత్సరం గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్షాధారం ఎంత ఉంటుంది, ఎండ తీవ్రత ఎలా ఉంటుంది, ఏ పంటలు వేస్తే ఆ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది అనే విషయాలను చెప్తారు. దానిని అనుగుణంగా రైతులు ఆయా పంటలను వేసుకొని లాభాలను పొందుతారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరి రాశి ఫలాలను అనుసరించి వారి జీవితం ఆ సంవత్సరం ఎలా ఉండబోతుందో వివరించి చెప్పడం జరుగుతుంది. ఉగాది రోజున మన జీవితంలో ఏర్పడే ఒక్కొక్క అనుభవానికి సంకేతంగా ఒక్కొక్క పదార్థాన్ని తీసుకొని షడ్రుచులతో ఉగాది పచ్చడి చేసుకొని తింటాం. ఉదాహరణకి బెల్లం సంతోషానికి, వేప పువ్వు బాధకు, చింతపండు ఆశ్చర్యానికి, మామిడి తురుము ఒగరుకు, మిరపకాయ కోపానికి, ఉప్పు భద్రతకు సంకేతంగా ఈ ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఇలా ఉగాది పచ్చడిలో వాడే ఒక్కో పదార్థం ఒక్కో రుచిని కలిగి ఉంటుంది. విడివిడిగా వాటిని ఆస్వాదించలేం. కానీ అన్ని పదార్థాలను కలిపి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. బాగా చేయటం వస్తే ఉగాది పచ్చడికి ధీటుగైన వంటకం ఇంకొకటి ఉండదంటారు మన వాళ్ళు. అలానే విడివిడిగా జీవితంలో ఏ అనుభవమైనా ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కానీ అన్ని అనుభవాలు కలిసి ఉంటేనే జీవితం మధురంగా ఉంటుంది. అందులో తీపిలాంటి సంతోషమైనా సరే సంవత్సరమంతా ఉంటే దానిని ఆస్వాదించలేం. ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న మన ఉగాది గురించి, మన నూతన సంవత్సర వేడుకల గురించి పిల్లలకు వివరించి చెబుదాం. అది మనందరి బాధ్యత.
నిజమైన కొత్త ఆరంభం కావాలంటే ఉగాదిని ఆచరిద్దాం. మన సంస్కృతి గొప్పదనాన్ని గర్వంగా అనుభవిద్దాం, మన పిల్లలకు వివరిద్దాం. అందరికీ తెలుగువారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఉగాది పండగ విశేషాల గురించి ఇంకా మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి, మేము కూడా తెలుసుకుంటాం. అలానే మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాల వెనుక ఉన్న నిజాలను తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.